చోరీ కేసులో ఇద్దరు నిందితులను తూర్పుగోదావరి జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. సుమారు 40 లక్షల రూపాయలకు పైగా చోరీ సొత్తు రికవరీ చేశారు.
రాజమహేంద్రవరం ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో ఇంటి దొంగతనాలు చేసేటువంటి అంతర్రాష్ట్ర దొంగ బోలా నాగసాయిని, దొంగతనం చేసినటువంటి బంగారాన్ని దాచిపెడుతున్న చిన్ననాటి స్నేహితుడు మహమ్మద్ సోను అలీ అహ్మద్ ఖాన్ను తూర్పుగోదావరి జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఈ విచారణలో పలు ఆసక్తికరమైనటువంటి వాస్తవాలు వెలుగుచూశాయి. 2027 సంవత్సరం నుండి గాజువాక, వైజాగ్ సిటీ, రాజమండ్రి, కడప, నెల్లూరు, ఒంగోలు, అత్తిలి, తణుకు, తాడేపల్లిగూడెం, కావలి, బెంగళూరు తదితర ప్రాంతాల్లో ఇంటి దొంగతనాలు చేస్తూ చివరిసారిగా బెంగళూరు పోలీసులకు 2023లో పట్టుబడ్డారు. బెంగళూరు జైల్లో ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష అనుభవించి బెయిల్పై బయటకు వచ్చి మళ్లీ అప్పటి నుంచి పలుచోట్ల ఇంటి దొంగతనాలు చేస్తూ జీవనం సాగిస్తున్నారు ఈ దొంగలు. రాజమండ్రి ప్రకాష్ నగర్ పరిధిలో జరిగిన చోరీ కేసుల విచారణలో స్టేషన్ ఇన్స్పెక్టర్ ఆర్ఎస్కే బాజీలాల్ ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు, నిఘా ఏర్పాటు చేశారు. ఈ ప్రత్యేకమైనటువంటి పర్యవేక్షణలో భాగంగా నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. DSP central zone K Ramesh Babu Prakash Nagar police స్టేషన్లో మీడియా ప్రతినిధుల సమావేశాన్ని ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. ప్రజల ఊళ్ళకు వెళ్లేటువంటి సమయంలో పోలీసు వారు ఉచితంగానే అందించేటువంటి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ సదుపాయాన్ని 9493206371 ఫోన్ నెంబర్కు కాల్ చేసి ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు. ఊళ్లకు వెళ్లేటువంటి సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా డీఎస్పీ కె రమేష్ విజ్ఞప్తి చేస్తున్నారు. ఎస్ఐ సతీష్, హెచ్సి నాగరాజు, నేర పరిశోధన విభాగం సిబ్బంది ఈ కేసులో పాల్గొన్నారు. కేసు పరిశోధనలోనూ నిందితులను అరెస్ట్ చేసి ప్రతిభను ప్రదర్శించినటువంటి పోలీసు అధికారులను, సిబ్బందిని జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ ప్రత్యేకంగా అభినందించి రివార్డు ప్రకటించారు.
ఈ ప్రకాష్ నగర్ లిమిట్స్లో దాతల ద్వారా సుమారు 300 కెమెరాలు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి కెమెరా కూడా హై ఫ్రీక్వెన్సీతో ఏర్పాటు చేయడం జరిగింది. నేరస్తుల మూమెంట్ ఏదైనా సరే దీన్ని కూడా ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారానే పట్టుకోవడం జరిగింది. ఆ రోజు సీసీ ఈడు నేరం చేసుకుని బస్ స్టాండ్కి వెళ్ళి తాపీగా బస్సుకి వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళేటప్పుడు క్యాబ్ పెట్టుకుని వెళ్ళటం మాకు సీసీ కెమెరా రికార్డ్ అయింది. ఆ రికార్డు ఆధారంగా మేము ఈ నేరస్తుని పట్టుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సీసీ కెమెరా కవరేజ్ టౌన్ అంతా ఉంది. నేరస్తుడు ఒక రోజులో ఆలస్యం అయితే కావచ్చు, కానీ తప్పించుకోవడం అసంభవం దీనికి సంబంధించి. తర్వాత ఈ కొత్తగా మనం మహిళల రక్షణకు సంబంధించి శక్తి యాప్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు అది దిశ ఉండేది. ఇప్పుడు శక్తి యాప్ అని ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే మార్చి 8వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యాప్ను ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా మా జిల్లాలో 7 శక్తి టీములు ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా శక్తి యాప్ అందరికీ, మహిళలకి అందరికీ కూడా డౌన్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మహిళల పట్ల నేరాలు చేసే ఎవరైనా సరే అలాంటి పోక్సో కేసులు కానీ ఇతర ఉమెన్ రిలేటెడ్ అఫెన్స్ సంబంధించి అన్ని కేసులు కూడా 60 రోజుల్లో ఛార్జ్షీట్లు పెట్టి వాళ్ళందరినీ కూడా, ముద్దాయిలందరినీ కూడా న్యాయస్థానం ఎదుట హాజరుపరిచి నేరస్తులకు సత్వరమే శిక్షలు పడే విధంగా చేయమని మాకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయి. అందులో భాగంగా ఉమెన్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ సంబంధించి వివిధ మెథడ్స్ తీసుకోవడం జరిగింది.